ఇప్పుడు అంటే ఈ గ్లిమ్స్లో నిజంగా చూపించినంత నిజంగా ఏపీలో ఉందంటారా? ఎందుకంటే మొన్న పవన్ గారు ఒక చిన్న కామెంట్ చేశారు. ఏమన్నారంటే కొంత దిష్టి తగిలేసి ఆ రెండు మొత్తం కొంత గ్రీనరీ మొత్తం కూడా పోయింది ఏపీలో చాలా వరకు అనేసి మొన్న ఒక కామెంట్ చేయడం, అది ఇప్పుడు కూడా బాగా ఇదవుతున్న పరిస్థితి ఉంది. సో నిజంగా ఆ విధంగా ఉందంటారా?
అది నేను చూడలేదండి, బట్ నాకు ఇదైతే నేను చెప్పగలుగుతానండి. బట్ ఎందుకంటే శ్రీకాంత్ రా ఫుటేజ్ చేశాడు. అండ్ ఒక్క షాట్ అంటే అండి, మామూలుగా మీకు మామూలుగా మనం ఒక క్వశ్చన్ అడిగేస్తాం, వెనకాల ఎంత తపన ఉంటుందండి ఈ అబ్బాయికి. ఒకటే చోట ఉండి అలాగే ఉండి ఫుడ్ లేక వాటర్ తాక అలాగే కెమెరా, మామూలు విషయం కాదు, ఏడుపు వచ్చేస్తుంది. అంటే ఒక పక్క నిద్ర వస్తూ ఉంటుంది, ఇంకో పక్క షార్ట్ మిస్ అయిపోతుంది థాట్ ఉంటుంది, భయం వేస్తుంది. సో అలా ఉండి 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 తిని టీం అందరూ అలా ఉంటూనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక కపుల్ ఆఫ్ డేస్ పట్టింది ఒక షాట్ తీయడానికి. So let focus on that. అది తర్వాత జరుగుతుంది, ఓపిక ఉంటే అయిపోతుంది.
అంటే ఇది ఎన్ని లాంగ్వేజ్లో ఉండబోతుంది ఏంటి అసలు మరి?
కానీ it's very simple to answer a very normal question అండి. బట్ సినిమాకి సంబంధించి ఎంతైతే మనం చూసుకో దాని గురించి అడగండి, చెప్తాం ప్లీజ్.
అదే అంటే ఇదే ఎన్ని ఎపిసోడ్స్ లాగా చేయబోతున్నారు ఏంటి ఇది? ఫీచర్ ఫిల్మ్ అంటున్నారు కదా, ఓన్లీ తెలుగేనా ఇంకా వేరే లాంగ్వేజెస్ ఏమన్నా?
ఓకే అండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు కదా, ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో నాకు మార్నింగ్ నుంచి దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుంచి కూడా అందరూ చెప్తున్న అన్నిటికన్నా మీరు చెప్పే అడిగారు చూసారు ఇవన్నీ ఇదంతా ఆంధ్రాయనని. So that's my biggest biggest compliment అండి. Actually I'm happy. So my aim, నా ఎయిమ్ ఎంటైర్ ఎండ్ ఎజెండా ఏంటంటే ఇది ఆంధ్ర, ఇక్కడ ఆంధ్రాలో తీసారా అన్న పాయింట్ రావాలి. When you like people fell in love with something, ఇది మీకు మీరు.